హలో అండి, హెల్తీగా మిల్లెట్స్తో పొంగనాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, మనం నైట్ నానేసుకుంటే చాలు. మరి మిల్లెట్స్తో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. మరి మిల్లెట్స్తో పొంగనాలు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నైట్ నానేసుకొని మార్నింగ్ చేసేసుకోవచ్చు అనమాట. అది ఏంటో తెలుసా? మిల్లెట్స్తో అయితే పొంగనాలు చేయబోతున్నాను. ఎప్పుడు మిల్లెట్స్తో అయితే దోశ తింటారు, ఇలా ఒకసారి పొంగనాలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మిల్లెట్స్తో పొంగనాలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మిల్లెట్స్తో మనం పొంగనాలు అయితే అనుకున్నాం కదండి. పొంగనాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి కొర్రలు అనమాట. మిల్లెట్స్లో నేనైతే 3-4 రకాలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కొర్రలు ఫస్ట్ అయితే, మీరు లేదు అంటే ఉత్త కొర్రలతో అయినా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి సాములు అండి. ఇక్కడ ఇందాక మనం తీసుకున్నవి కొర్రలు, దీంట్లోనే రకాలు ఉంటాయన్నమాట. మీరు ఒకే రకం వేసుకుంటామంటే ఒకే రకమైన వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇవి సాములు, ఇవి కూడా కొన్ని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్ అయినా తీసుకోవచ్చు. ఇంకా ఇవి ఇన్ని ఉన్నాయి కాబట్టి వేసేస్తున్నాను నేనైతే. ఇవి వచ్చేసి అరికెలు, ఇలా ఉంటాయన్నమాట అరికెలు. ఇంకా లేదు కొర్రలు సాములు రెండైనా వేసుకోవచ్చు. నేనైతే మూడైతే వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇవి వచ్చేసి కొర్రలు, సాములు, అరికెలు, ఈ మూడు అయితే వేసుకున్నాను. అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట బియ్యం వేసుకుంటే. వద్దు అనుకుంటే మీ ఇష్టం. ఇంకా అది ఇలా బియ్యం కూడా వేసుకుంటున్నాను ఒక కప్పు అయితే. ఇలా 3 రకాల మిల్లెట్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ బియ్యం అయితే కొన్ని తీసుకున్నాను. ఇందులోకి కొంచెం మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నిటికి హాఫ్ కప్ అయితే తీసుకున్నానండి. ఇవి మొత్తం కలిసి హాఫ్ కప్ అయితే తీసుకున్నాను ఇవన్నిటికి కలిపి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. అంటే ఎలా అంటే మనం నైట్ నానేసుకొని మార్నింగ్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇన్స్టెంట్ అంటే ఎలా అంటే అండి, మనం నైట్ నానేసుకొని మార్నింగ్ టిఫిన్కే పొద్దున్నే వేసేసుకోవచ్చు అనమాట. పులసాల్సిన పని అయితే లేదు. ఇవన్నీ కూడా 2-3 సార్లు కడిగేసుకుందాము. ఎందుకంటే మనకు అరికెలు కొర్రలు అనేవి కొంచెం కలర్ అనేది బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. బాగా క్లీన్ చేసేసుకోవాలి, 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కోవాలి అండి. ఇలా చేత్తో బాగా కలుపుకుంటూ కలుపుకోవాలి, క్లీన్ అయిపోతాయి అనమాట. చూసారా ఎంత మురికి వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుందాం. 2-3 సార్లు ఇలాగే కడిగేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్లీన్ అయితే చేసేసుకోవాలి అండి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అయితే వేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాం. ఇంకా లేదు అంటే మీరు పిండి పులసాలి అంటే పగలు నానేసుకొని నైట్ నానేసుకొని నైట్ మిక్సీ పట్టుకొని నైట్ అంతా పులిగి పెట్టుకోవచ్చు అనమాట పిండి. ఇలా ఇన్స్టెంట్గా కావాలంటే ఇలా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దామండి. నైట్ అంతా మనకు నానతాయి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. ఇది వచ్చేసి చూసారు కదా, మనకి నానిపోయాయి బియ్యము కొర్రలు అన్నీ కూడా నానిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకుందాం మనము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి అండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. ఇంకా మనం మొత్తం కూడా 4 కప్పులు తీసుకున్నట్టు అండి, మినప్పప్పుతో సహా. ఒక కప్పు కొర్రలు, హాఫ్ హాఫ్ కప్పు అవి వేసుకున్నాను, హాఫ్ కప్పు మినప్పప్పు వేసుకున్నాను. మొత్తం 4 కప్స్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము. ఎక్కువ వేసుకోకూడదండి, కొన్ని వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకి. చూసారు కదా, ఇలా పిండి అయితే ఈ విధంగా పట్టేసుకోవాలి. ఇది కొంచెం పట్టుకుంటే కొర్రలు కాబట్టి కొంచెం నూకలాగా తగులుతుందండి. ఇలా ఉండాలి పర్ఫెక్ట్గా పిండి వచ్చేసి. ఇప్పుడు పట్టేసుకుందాం. సేమ్ ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో ఇవి కూడా అలాగే పట్టేసుకోవాలి. ఇలా మిగతాది కూడా పట్టేసుకోవాలి. ఇంకా మొత్తం కూడా ఇలాగే మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు పట్టేసుకోండి. ఇంకా ఇలా మొత్తం తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నామండి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, కొంచెం పులుపు అనేది రావడం కోసం వేస్తున్నాను. ఒక కప్పు పెరుగు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అందుకోసమే పెరుగు వేసుకుంటాం కాబట్టి మనం కొంచెం చూసుకొని గట్టిగా పట్టుకోవాలి పిండిని వచ్చేసి. మరుగు పెరుగు వేస్తే ఇలా జారుడులాగా అవుతుందన్నమాట. అందుకోసం అనేసి చూసుకొని వేసుకోండి నీళ్ళు. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసేసుకుందాము.
అలాగే పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు పిల్లలకి హెల్తీగా. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. అలాగే వాము అండి, వాము వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా నలిపి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నలిపేసుకొని వేసుకుందాము. ఇంకా వంట సోడా అదంతా కూడా ఏమీ అవసరం లేదు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా అంతే, మనకు మిల్లెట్స్తో బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ లోపు కొద్దిసేపు వెంటనే వేసుకోవచ్చు, కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత పొంగనాలు వేసి చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే చట్నీ చేసేసుకుందాం. కొద్దిసేపు పక్కన పెట్టేసుకొని వెంటనే చేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే చట్నీ చేసి చూపిస్తానండి. మూత పెట్టేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు ఇంకా చట్నీ అయితే చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసిన అండి. పల్లీలు అయితే వేయించుకుందాము. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. చట్నీ ఏదైనా కానీ మీ ఇష్టము, ఏదైనా బాగుంటుంది. ఇలా వేగిన వాటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని దాంట్లోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాము. నూనె కూడా వేసుకొని మగ్గించుకోవాలి పచ్చిమిర్చిని వచ్చేసి. ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పులు వేయించుకున్న పల్లీలు మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇంకా మనం వేయించుకున్న పల్లీలు మన రుచికి సరిపడినంత ఉప్పు, పచ్చిమిర్చి కూడా అన్నీ వేసేసుకొని నీళ్ళు వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మీకు గట్టి కావాలనుకుంటే గట్టిగా, కొంచెం పలచగా కావాలంటే ఇలా వేసేసుకొని నీళ్ళు పట్టేసుకోవడమే మిక్సీకి. ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందాం. ఇంకా అంతే అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసానండి, వేడెక్కిందనమాట. ఇంకా ఆల్రెడీ పిల్లలు కూడా వేసి ఇచ్చేసాను. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుందాము. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని ఒకసారి కలిపేసుకొని ఇంకా వేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వస్తాయండి, రావు అనేది అయితే లేదనమాట. ఇంకా ఆల్రెడీ మినప్పప్పు వేసాం కాబట్టి ఏది భయం లేదనమాట. మీరు బియ్యం వద్దనుకుంటే వేసుకోకున్నా పర్లేదు, ఓన్లీ మిల్లెట్స్ ఒకటి చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలి.
సిమ్లో పెట్టుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి వచ్చేసి కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు చూద్దాము కాలేయో లేదో. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. మీరు కావాలంటే మరి పైన కొంచెం నూనె అప్లై చేసేసుకోవచ్చు. ఇలా చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తున్నాయి. ఇలా అన్నీ కూడా తిప్పేసుకుందాము. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టామనుకోండి లోపల సరిగ్గా కాలదనమాట. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా కాల్చుకోవాలి. కొద్దిసేపు మరి మూత అయితే పెట్టేద్దాము. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాలి ఉంటాయి చూడండి, ఇంకా తీసేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇంకా అంతే అండి, మనకు మిల్లెట్స్తో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవచ్చు మార్నింగ్. ఇన్స్టెంట్గా మనం నైట్ నానేసుకుంటే చాలు. ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి చూడండి, ఎన్ని అయితే అన్నీ. ఇంకా ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. అంతే అండి, ఎంతో హెల్తీగా ఉండే మిల్లెట్స్తో పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇంకా మనం చేసుకున్నాం కదా ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం నైట్ నానేసుకుంటే చాలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హెల్తీగా రెడీ అయిపోతుంది. తినని వాళ్ళకు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఇవ్వండి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిల్లెట్స్తో పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.